హాయ్ వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. గుజరాత్ జైంట్స్ వర్సెస్ యూపీ వారియర్స్ మధ్య మ్యాచ్లో గుజరాత్ జైంట్స్ 6 వికెట్ల తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి పాయింట్స్ టేబుల్ని తెచ్చింది. సో విన్నింగ్ పొజిషన్లోకి వచ్చేసింది. సో మొత్తానికి యాష్లీ gardner మంచి ఫామ్లో ఉండటం వీళ్ళకి మంచి బెనిఫిట్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఈసారి ఆండ్రూ డాటిన్ రావడం వీళ్ళకి కలిసి వచ్చే అంశం అని చెప్పుకోవచ్చు. సో మిడిల్ ఆర్డర్ సెట్ అవ్వడం వీళ్ళకు ఒక అదృశ్యం అని చెప్పుకోవచ్చు. సో ఈరోజు ఆర్సీబీ వర్సెస్ ఢిల్లీ క్యాపిటల్స్ ఎవరు విన్ అవుతారని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఐపీఎల్ 2025కి సంబంధించిన స్కెడ్యూల్ రిలీజ్ అయింది. నేను 3:30 ఆర్ 4 ఓ క్లాక్కి నేను రిలీజ్ చేస్తాను ఈరోజు ఐపీఎల్ స్కెడ్యూల్ వీడియో. సో అదేవిధంగా మనం ముంబై ఇండియన్స్ ఫ్యాన్స్ ఎవరన్నా ఉంటే లైక్ వేసుకోండి. అదేవిధంగా ఆర్సీబీ ఫ్యాన్స్ WPL పరంగా ఒక లైక్ వేసుకోండి. ముందుగా ఐపీఎల్ పరంగా ముంబై ఇండియన్స్ గురించి మాట్లాడితే ముంబై ఇండియన్స్లోకి అల్లా గజన్ఫర్ ఉన్నాడు కదా, ఆఫ్ఘనిస్తాన్ స్పిన్నర్. సో తనకి ఇంజురీ అవ్వడం వల్ల తనకి రీప్లేస్మెంట్గా ముజీబుర్ రహమాన్ని సెలెక్ట్ చేయడం అనేది కీలక అంశంగా చెప్పుకోవచ్చు. ముజీబుర్ రహమాన్ మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ బౌలర్, మంచి వికెట్ టేకింగ్ బౌలర్ అన్న విషయం అందరికీ తెలిసిందే. సో ఈ ముజీబుర్ రహమాన్ యొక్క చేంజ్ ఏదైతే ఉందో మరి తన పర్ఫార్మెన్స్ అత్యద్భుతంగా ఉండాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదేవిధంగా WPL పరంగా మనం మాట్లాడితే శ్రేయాంక పాటిల్కి రీప్లేస్మెంట్గా స్నేహరాణాన్ని సెలెక్ట్ చేయడం అయితే జరిగింది. శ్రేయాంక పాటిల్ ఐర్లాండ్తో జరిగినటువంటి మ్యాచ్లో ఇంజురీ అవ్వడం వల్ల ఆ ఇంజురీ కన్సర్న్ నుండి కోలుకోకపోవడం ఆర్సీబీకి పెద్ద ఎదురు దెబ్బగా చెప్పుకోవచ్చు. అయితే 3 to 4 weeks పట్టే అవకాశం ఉంది రెస్ట్ అని చెప్పకనే చెప్పేసిన తర్వాత శ్రేయాంక పాటిల్ కూడా అన్హ్యాపీతో పోస్ట్ కూడా పెట్టడం చర్చనీయాంశంగా మారింది. సో మొత్తంగా శ్రేయాంక పాటిల్కి రీప్లేస్మెంట్గా స్నేహరాణా రావడం జరిగింది. అదేవిధంగా మన ఛాంపియన్స్ ట్రోఫీ పరంగా మాట్లాడితే ఛాంపియన్స్ ట్రోఫీకి చిన్నపాటి కన్సర్న్ అదేంటంటే యశస్వి జైస్వాల్కి ఇంజురీ అయినట్టు తెలుస్తోంది. అయితే రంజీ ట్రోఫీ మ్యాచ్లో సెమీఫైనల్స్లో భాగంగా ముంబై టీంతో తన స్క్వాడ్లో వాళ్ళ యొక్క స్క్వాడ్లో తన పేరు లేకపోవడం గమనార్హం. సో ముంబై కోచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పకనే చెప్పడం అయితే జరిగింది. సో మరి యశస్వి జైస్వాల్ రిహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళి ఇప్పుడు కోలుకునే ప్రక్రియ మొదలుపెట్టాడు కాబట్టి అతి త్వరగా కోలుకుంటే చాలా అంశంగా చెప్పుకోవచ్చు. గౌతమ్ గంభీర్ అండ్ అజిత్ అగర్కర్కి పెద్ద రిస్క్ అని చెప్పుకోవచ్చు. ఒకవేళ యశస్వి జైస్వాల్ కోలుకోకపోతే ఎవరిని సెలెక్ట్ చేస్తారనేది కూడా పెద్ద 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 క్వశ్చన్ మార్క్. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా WPL season 3 2025 match number 3 ఎలా సాగింది అనేది వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న గుజరాత్ జైంట్స్ ఈరోజు, అంటే నిన్న, చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి విజయ డంకా మోగించిన విషయం అందరికి తెలిసిందే. సో స్టార్టింగ్ అద్భుతమైన స్టార్ట్, యావరేజ్ స్టార్ట్ అని చెప్పుకోవచ్చు. మరీ అద్భుతం అని చెప్పలేము. యావరేజ్ స్టార్ట్ అయితే యూపీ వారియర్స్కి రావడం జరిగింది. కిరణ్ నవ్గిరే అటాకింగ్ చేయడం. సో కిరణ్ నవ్గిరే 15 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత స్కోర్ 22. అదే స్కోర్ ఉన్నప్పుడు 6 రన్స్ వేసి బృందా అవుట్ అవడం జరిగింది. లాస్ట్లో 51 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పడం జరిగింది. దీప్తి శర్మ the captain, అదేవిధంగా వికెట్ కీపర్ ఉమా ఛత్రి ఇద్దరు కలిసి 51 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు థర్డ్ వికెట్కి. సో 73 స్కోర్ ఉన్నప్పుడు 24 రన్స్ వేసి ఉమా ఛత్రి అవుట్ అవడం జరిగింది. సో పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. మళ్ళీ back on the game Gujarat Giants. ఎందుకంటే తాలియా మెగ్రాత్ రావడం, గోల్డెన్ డక్, గ్రేస్ హ్యారిస్ రావడం, ఫోర్ కొట్టడం, తర్వాత అవుట్. ఆ తర్వాత కష్టాల్లో పడినటువంటి టీంని గట్టెక్కించే ప్రయత్నం అయితే చేసింది శ్వేతా షరావత్. సో తను 16 రన్స్ వాల్యుబుల్ రన్స్ అయితే చేసి అవుట్ అయిన తర్వాత శ్రేయాంక, సారీ, సోఫీ ఎక్లెస్టన్ కూడా 2 రన్స్ వేసి తను కూడా అవుట్ అవ్వడం జరిగింది. లాస్ట్లో సైమా ఠాకూర్, అదేవిధంగా అలానా కింగ్ ఇద్దరు కలిసి కొన్ని వాల్యుబుల్ రన్స్ అయితే యాడ్ చేశారు. దానివల్లే 143 స్కోర్ అయితే రావడం జరిగింది. రెస్పెక్టబుల్ టోటల్కి అయితే రీచ్ అయ్యారు. అంటే ఒకానొక స్టేజ్లో 118 ఉన్న స్కోర్ని కనీసం 130 వరకైనా చేరుస్తారా అన్న క్వశ్చన్ మార్క్స్ రేజ్ అయ్యాయి. ఎవరికి నమ్మకాలు లేవు ఆ టైంలో. ఆండ్రూ డాటిన్ 19th over వేయడం, ఆ ఓవర్లో 6 4 రావడం, ఆ తర్వాత యాష్లీ Gardner లాస్ట్ ఓవర్ వేయడం, దాంట్లో మూడు ఫోర్లు రావడం. సో దానివల్లే మొమెంటం కొంచెం షిఫ్ట్ అయింది. So last ball of the ఇన్నింగ్స్లో రన్అట్ అవ్వడం జరిగింది. సో వికెట్స్ కనుక చూస్తే ప్రియా మిశ్రా 3 for 25, 2 for 39, Ashleigh Gardner 2 for 34, Andrew Dottin. అదేవిధంగా తష్వి గౌతమ్కి ఒక వికెట్ రావడం జరిగింది, ఒక రన్అట్, ఎక్స్ట్రాస్ 3. అదేవిధంగా లక్ష్య ఛేదను ఆరంభించిన గుజరాత్ జైంట్స్కి అంత మంచి స్టార్ట్ అయితే రాలేదు. 2 స్కోర్ ఉన్నప్పుడు ఈసారి విత్మోని గోల్డెన్ డక్, ఆ తర్వాత Hemalatha golden duck. So 3 for the loss of 2 wickets ఉన్న టైంలో, అంటే Ashleigh Gardner off the mark అయిన తర్వాత 3 for the loss of 2 wickets ఉన్నప్పటి నుంచి కొంత సెట్ అయ్యి రన్స్ చేస్తే ఈ పార్ట్నర్షిప్ వచ్చిందని చెప్పుకోవచ్చు. 55 రన్స్ పార్ట్నర్షిప్ రావడం జరిగింది ఇద్దరి మధ్య, లారా వోల్వార్ట్ అదేవిధంగా యాష్లీ Gardner మధ్య. సో లారా వోల్వార్ట్ 22 రన్స్ వేసి అవుట్ అయింది. ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. అంటే సిఎస్ స్ట్రాటజీ టైమ్అవుట్ ఉన్నప్పుడు సోఫియా ఎక్లెస్టోన్ని ప్రవేశపెట్టడం, దీప్తి శర్మ దానికి తగ్గట్టుగా ప్రతిఫలం పొందటం జరిగింది. సో 22 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత Ashleigh Gardner back to back 50, మరొక 50ని అందుకుంది. తర్వాత లాస్ట్లో 52 రన్స్ వేసి యాష్లీ Gardner కూడా అవుట్ అవ్వడం జరిగింది. ఏంటి పరిస్థితి? మళ్ళీ యూపీ వారియర్స్ గేమ్లోకి వస్తుందా అనుకుంటున్న టైంలో లేదు, అంతా మామూలే, చరమామూలే అయిపోయింది. ఎందుకంటే 58 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు ఆండ్రూ డాటిన్ అండ్ అర్లీ లియోన్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ నెలకొల్పారు. ఆండ్రూ డాటిన్ 33 రన్స్ వేయగా 34 రన్స్తో అర్లీ లియోన్ చేయడం జరిగింది. సో ఇద్దరు మరో వికెట్ పడకుండా, ఎలాంటి నాటకీయ పరిణామాలకు చోటివ్వకుండా, దారివ్వకుండా 18 ఓవర్స్లో రన్ చేసి వదిలి పాడేశారని చెప్పుకోవచ్చు. యూపీ వారియర్స్ చాలా చాలా మిస్టేక్స్ అయితే చేసింది. రన్అట్స్ చేయడంలో వేవర్ త్రో ఉండడం, క్యాచెస్, లడ్డు క్యాచెస్ డ్రాప్ చేయడం, ఈజీ క్యాచెస్ కొన్ని, ముఖ్యంగా ఆండ్రూ డాటిన్ లైఫ్ ఇచ్చింది, దాన్ని గ్రాప్ చేసుకోలేకపోయింది యూపీ వారియర్స్. సో ఎక్స్ట్రాస్ వీళ్ళు కూడా సేమ్ 3, సోఫియా ఎక్లెస్టోన్కి 2 వికెట్లు, గ్రేస్ హ్యారిస్కి 1 వికెట్, అదేవిధంగా తాలియా మెక్గ్రాత్కి 1 వికెట్ అయితే రావడం జరిగింది. సో 6 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని గుజరాత్ జైంట్స్ సొంతం చేసుకుంది. యాష్లీ గార్డ్నర్కి player of the match award అయితే వరించడం జరిగింది. సో యూపీ వారియర్స్ చాలా చాలా మిస్టేక్స్ అయితే చేసింది కాబట్టి ముందు ముందు వడోదర కాబట్టి ఒకవేళ వడోదరలో వీళ్ళకు మ్యాచ్ ఉంది. సో టాస్ గెలిచి ఫీల్డింగ్ తీసుకుంటే ఎంతో కొంత కంబ్యాక్ చేసే అవకాశం లేకపోలేదు. మరి చూద్దాం. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.